నమస్తే. తాజాగా దేశంలో జరిగినటువంటి ఉగ్రవాద బాంబు దాడి ఘటనల తర్వాత పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది ఏంటంటే, ఈ రోజున ఈ దేశానికి పొంచి ఉన్నటువంటి పెద్ద ప్రమాదం ఇస్లామిక్ రాడికలైజేషన్. మన దేశంలో ఉన్నటువంటి వ్యక్తుల చేతే మన భారతీయుల్నే శత్రువులుగా మారుస్తున్నారు, వాళ్ళనే ఉగ్రవాదులుగా మారుస్తున్నారు, మన దేశంపైకి ఉసుగొల్పుతున్నారు, అస్థిరత అశాంతి సృష్టిస్తున్నారు. ఈ ఇస్లామిక్ రాడికలైజేషన్ని ఎలా అడ్రస్ చేయాలి ప్రభుత్వం కానీ, యాజ్ అ నేషన్ సమాజం కానీ, భారతీయ సమాజం ఎలా అడ్రస్ చేయాలి? ఈ అంశాన్ని గురించి మాట్లాడదాం. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు రిటైర్డ్ కల్నల్ విష్ణువర్ధన్ రెడ్డి గారు. విష్ణువర్ధన్ రెడ్డి గారు నమస్తే.
యా, నమస్తే.
చాలా చాలా సీరియస్ థ్రెట్స్ అనేది నేషనల్ సెక్యూరిటీకి, జాతీయ భద్రతకు ఈ రోజున పొంచి ఉన్న పెద్ద ముప్పు ఈ ఇస్లామిక్ రాడికలైజేషన్. అంటే రిలీజన్ కోసం ఏమైనా చేయడం, దేశ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడడం రిలీజన్ కోసం, నేషన్ ఫస్ట్ కదా, తర్వాత ఇవన్నీ కదా రావాలి. సో మీరు ఇనీషియల్ మీ రిమార్క్స్ ఏంటి?
యుద్ధరంగంలో ఎన్నో రకాలుగా యుద్ధాలు చేస్తూ ఉంటారు. అందుట్లో సైకాలజీ ఆపరేషన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. ఒక శత్రువును మనం ఒక ఆయుధం చేత కైనెటిక్ వారే చేయక్కర్లేదు, వాడి మైండ్లో వాడిని ఒక బానిస కిందనో, నీవు ఒక తక్కువ జాతి వాడివనో, వాడి మీద ఆనాడు అక్బర్ లాంటి వాళ్ళు లేదా ఔరంగజేబు లాంటి వాళ్ళు చేసిన ఆ జిజియా ట్యాక్స్ సేమ్ దాన్నే మన వాళ్ళు ఇప్పుడు మన టెంపుల్స్ని ఏం చేస్తున్నారు, వాటిని గవర్నమెంట్ కంట్రోల్కు తీసుకొచ్చారు. ఇది కూడా జిజియా ట్యాక్సే. వేరే ఫారిన్ కంట్రీస్ వాళ్ళు మన మీద కొంత దయదలిచినా మన వాళ్ళు దయదలచలేదు. మన పొలిటీషియన్స్కు ఏ రూపకంగా అయినా సరే మనీ పైసే పరమాత్మ అన్నమాట.
ఓకే ఓకే, అది బ్రాడర్ పర్స్పెక్టివ్లో నేను అడిగేది ఏంటంటే, ఈ రాడికలైజ్ అయినటువంటి వ్యక్తులు ఉన్నారు అక్కడ, కమింగ్ టు that point నేనేమంటున్నానంటే, మొన్న అరెస్ట్ అయినటువంటి వాళ్ళందరూ కూడా అల్ఫలాహ్ యూనివర్సిటీలో ఉన్నటువంటి వాళ్ళు 7-8 మంది, అందులో 4-5 డాక్టర్లు ఉన్నారు, 3 టెక్నీషియన్లు ఉన్నారు.
ఎస్, అది ఒక యాంగిల్. ఎస్ ఎస్, అవును అవును
అండ్ దేశవ్యాప్తంగా వివిధ చోట్ల అరెస్ట్ అయిన వాళ్ళందరూ కూడా అందరూ భారతీయులే.
అవును,
సో వాళ్ళని అట్లా తయారు చేశారు.
కరెక్ట్.
సో దీనికి ఏంటి సొల్యూషను? ప్రభుత్వం ఎలా అడ్రస్ చేయాలి? ఇంటి దొంగలు లాంటి వారు వీళ్ళు.
ఇప్పుడు ప్రభుత్వం అంటే ఏమిటి అన్నది మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు we the people, మనకు మనం రాసుకున్న ఈ కాన్స్టిట్యూషన్ నుండి తయారైన 4 పిల్లర్స్లో Elected people and parliament is one of the 4 pillars. ఆ we the people గట్టిగా తలుచుకోవడం అన్నది పాయింట్ నెంబర్ 1. నెక్స్ట్, కొన్ని పాములు కనిపిస్తున్నాయి కదా అని మనం భయపడ్డం కాదు. ఆ పాముకు పాలు ఎవడు పోస్తున్నాడు, వాటికి టానిక్లు ఎవరు వేస్తున్నారు, ఎస్, ఇది ఎన్ని దశాబ్దాలు ఎన్ని శతాబ్దాలుగా ఎట్లా నడుస్తుంది.
ఫండింగ్ ఎవరు ఇస్తున్నారు?
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మనం ఇప్పుడు అందరూ వెళ్ళి షిరిడీలో మొక్కుకుంటామే, సబ్కా మాలిక్ ఏక్ హై అనే ఒక ఆయనని. ఆయన తండ్రి గురించి మనం ఏదైనా డెప్త్లోకి కనుక వెళ్తే అతను పట్టించాడు రాణి ఝాన్సీకి రాణి చావడానికి కారణం అతను. ఆ చాంద్మియా అనబడే ఆ పిల్లవాడిని బ్రిటిష్ వాళ్ళు జాగ్రత్తగా తీసుకొచ్చి మనకు నేర్పించారు. ఆయన్ని మొక్కుతూ ఉంటే సబ్కా మాలిక్ ఏక్ హై కాబట్టి. అదేవిధంగా 1900 1902 మధ్యన యుద్ధం చేసిన ఒక సోల్జర్ని మనకు తీసుకొచ్చి ఒక స్పెషల్ ట్రైన్లో ఆయనకు భారత్ దర్శనం చేయించి అతనే మహాత్ముడు అని మనకు వాళ్ళ ఇంటర్ ఆఫీస్ నోటు ద్వారా మనందరికీ తెలియజేసి, అతనే ఇప్పుడు మనకు అంటే ఎవరి జాతి ఏ జాతికి పితనో కానీ అతను ఒక పెద్ద మనిషి అయ్యాడు. ఆయన చేతిలో ఒక పుస్తకం ఉండేది. ఆ పుస్తకం పెట్టుకొని ఆయన ప్రతి ఊర్లో ఒక స్పెషల్ రోడ్డు మీద ఒక స్టాచ్యూ లాగా ఉంటాడు. అదే పేరు పెట్టుకొని ఇంకోడు ఎర్ర బుక్కు లోపల ఏముందో కానీ, అంటే ఆ మొదటి బుక్కులో మరి అది అరబిక్ భాషలో ఏముందో తెలవదు, ఈ రెండో బుక్కులో ఈ ఎర్ర బుక్కులో మావో ఏం చెప్పాడో మనకు తెలవదు, మార్క్సిజం కానీ ఏమున్నా కానీ అవి నిజమైన నేరేటివ్ వార్. అది వాళ్ళను చూసి నేర్చుకున్న వాళ్ళందరూ ఒక 90% గొర్రెలు, ఓ 10 మంది తోడేళ్ళు. ఈ గొర్రె తోడేలు కాంబినేషనే మన దేశాన్ని ఏలుతోంది ఈ 75 ఏండ్ల నుంచి. దాన్ని ఎట్లా మార్చాలి అన్నది ప్రజలకు ఉండాలి.
లీడర్షిప్ చేంజ్ అయింది కదా, లీడర్షిప్ చేంజ్ అయింది కదా. నేను అనేది డ్రైవర్ మారాడు, పైలట్ మారాడు.
అవును అవును.
2014 తర్వాత మోదీ గారు వచ్చిన తర్వాత డిఫెన్స్లో చాలా బలపడ్డాము, ఎకానమీలో దూసుకెళ్తున్నాము, స్పేస్ టెక్నాలజీలో కూడా దూసుకెళ్తున్నాం, మార్పు వచ్చింది.
కానీ చిన్న చిన్న రిపేర్స్ చేసే ఈ స్క్రూ డ్రైవర్తో ఇప్పుడు ఒక హెలికాప్టర్లో నట్టు లూజ్ చేస్తే అది వెళ్ళి ఏ పావురాల గుట్ట మీదో పడుతుంది.
కానీ ఈ ఇంటర్నల్ థ్రెట్స్
నాకంటే పెద్ద లీడర్ ఉండకూడదు అనుకుంటే అటువంటి పెద్ద వాళ్ళందరూ వెళ్ళిపోతూ ఉంటారు.
నేను ఎందుకంటున్నానంటే సార్, ఇప్పుడు 26/11 అటాక్స్ జరిగినప్పుడు కానీ, కార్గిల్ వార్ జరిగినప్పుడు కానీ బార్డర్ అవతల ఉన్నటువంటి శత్రువును ఫేస్ చేయడం మనకు ఒక అసెస్మెంట్ ఉంటుంది, ఒక అంచనా ఉంటుంది.
Yes yes
26/11 దాడులు జరిగినప్పుడు పాకిస్తాన్ నుంచి కొంతమంది బోట్లో వచ్చి ఇక్కడ నరమేధం సృష్టించారు, అదంతా చూసాము. ఇప్పుడు జరిగినటువంటిది ఏంటంటే వాళ్ళు అక్కడే, ఎక్కడ వాళ్ళు అక్కడే ఉంటున్నారు. పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలు అక్కడే ఉంటున్నాయి, అక్కడ సైనికులు అక్కడే ఉంటున్నారు. అక్కడి నుంచి వాళ్ళు రిమోట్ కంట్రోల్తో ఇక్కడ ఉన్నటువంటి మనుషులు నడుస్తున్నారు మన వాళ్ళే. ఇప్పుడు రేపు పొద్దున ఏమైనా చేస్తే మాకేం సంబంధం లేదు, స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం మీరే చేస్తున్నారు, మీ దేశంలో ఉన్న వాళ్ళే మీరు అయిపోయారు, మీరు హ్యాండిల్ చేయలేకపోతే దాన్ని మా మీదకి ఎలా నెట్టేస్తారని చెప్పి నెపం మన మీదకి తోసేస్తున్నారు. ఇది కదా పెద్ద థ్రెట్.
yes yes.
వీళ్ళని కరెక్ట్ చేయడం ఎలాగా? ఈ రాడికలైజ్ అయిపోయినటువంటి వ్యక్తుల్ని మార్చుకోవడమా, లేకపోతే శిక్షించడమా, ఎలిమినేట్ చేయడమా, ఏంటి?
ఒకప్పుడు మన దేశంలో ఆర్మీ స్ట్రాంగ్గా ఉండకూడదు అని ఉన్న ఆర్మీని ముక్కలు చేసి పడేసి, మన కండ్లను పీకేసి, హోమీ భాభా ఒక్కడిని చంపితే బాగుండదని ఏరోప్లేన్నే పైకి దాన్ని యాక్సిడెంట్కు ఆల్ప్స్ పైన కూలేసిన ఆ హోమీజే బాబా లేకుండా చేస్తే ఈ దేశం అభివృద్ధి కాకూడదు అన్న ఉద్దేశం ఉన్న వాళ్ళే రకరకాలుగా మనల్ని వీకెన్ చేసినా ఇప్పుడు మన
హోమీ జే బాబా CIA హస్తం ఉందనేటువంటిది ఒక ఆరోపణలు ఉండే, వాళ్ళు ఒప్పుకున్నారా?
అది వాళ్ళే ఒప్పుకున్నారు. ఎన్నో ఉన్నాయి ఇప్పుడు,
విక్రమ్ సారాభాయ్
కొన్ని వందల వేల కేసులు ఉన్నాయి. ఇప్పుడు మనం ఏదో Pakistan is not our number one enemy,
behind that ఎవరున్నారు?
చైనా అని మొన్నటిదాకా చాలామంది అనుకున్నారు. ఆయన జార్జ్ ఫెర్నాండెస్ చెప్పాడు, పాకిస్తాన్ ఏముంది, చైనా కదా మన మెయిన్ ఎనిమీ. ఇప్పుడు నిజంగా పాకిస్తాన్ చైనా కంటే కూడా ఇంకో రెండు దేశాలు కనిపిస్తూనే ఉన్నాయి మనకు. అయితే మనము సమయస్ఫూర్తితో మోదీ గారు తన టైం కొరకు వెయిట్ చేస్తున్నాడు. ఎందుకంటే భారతదేశం ఇప్పుడు అంతకుముందు ఎవరో అనేవాళ్ళు, if you are not with us you are against us అని మనకు ఏదో డిక్టేషన్ ఇచ్చేవాళ్ళు.
అమెరికా.
ఏ దేశమైనా కానీ అదొక పాతాళం కింద మేము లెక్క కడతాం మా మిలిటరీ శాస్త్రంలో. మేము అది పాతాళ దేశం, ఇంకోటి చండాల దేశం ఉంది, ఒకటి నరకం ఉంది, మనది స్వర్గం అనుకుంటాం.
మీరు ఇంకో పేరు కూడా మర్చిపోయారు ఇందాక సైంటిస్ట్ లిస్ట్లో హోమీ జే బాబా గురించి చెప్పారు.
అవును
నంబి నారాయణన్ గారి మీద తప్పుడు కేసులు పెట్టి ఫ్యాబ్రికేట్ చేసి ఇరికిచ్చేశారు కదా.
అవును, అది ఇప్పుడు అదే అవును. ఆయన్నేమో 1969లో ఇప్పుడు ఎట్లా అయితే మొన్న మోదీ గారిని బీజింగ్లో లేపేసి చైనాను బదనాం చేయాలనుకున్నారో అది నిజమో కాదో అన్నది టైం will tell.
అవును, నిజమేనా అది? ఎక్కడ అఫీషియల్గా దీని గురించి చర్చ జరగలేదు నిజానికి.
ఆ టాపిక్ను మనం ఇప్పుడు మాట్లాడడం కూడా అవసరం లేదు. 1995లో అది జరిగింది. 1966 జనవరి 10న ఇదే డ్రామా ప్రీవియస్ జన్మలో తాష్కంట్లో శాస్త్రి గారిని ఆయనకు పెట్టిన ఆ ఫ్లాస్క్లో పాయిజన్ పెట్టిన ఆ worker full time full life he Was looked after for life in Pakistan.
శాస్త్రి గారు
ఆ తర్వాత అతన్ని అక్కడికి పంపించి హాయిగా శేష జీవితాన్ని గడిపాడు అక్కడ. కానీ ఒక విధంగా రష్యాను బదనాం చేయడానికి ఏవో శక్తులు చేశాయి అని అనుకుంటున్నాం. ఇప్పుడు చైనాను బదనాం చేశారు, అప్పుడు రష్యాను బదనాం చేయడానికి చూశారు.
శాస్త్రి గారు,
కానీ మన గొర్రెలు ఇక్కడ ఉన్న వాళ్ళు క్వశ్చనింగ్ కూడా చేయలేదు. వాళ్ళకేముంది, వాళ్ళు దేశంలో ఒక 1000 మంది అయినా ఆనెస్ట్ పీపుల్ ఉంటే దేశం బాగుపడుతుందని అనుకుంటాం. కానీ 1000 మంది ఆనెస్ట్ పీపుల్ దొరకడం చాలా కష్టం. అంటే ఎమ్మెల్యేలు ఎంపీలు కలిపి నేను చెప్తున్నా, అందుట్లో ఒక 100 మంది ఉంటే ఉండొచ్చు.
నేను ఇంటర్నల్ ఎనిమీస్ అనేది కేవలం ఈ వ్యక్తులే కాదు, కొన్ని కొన్ని పొలిటికల్ పార్టీస్ కూడా ప్రో భారత్ ఆలోచించవు. మొన్న జరిగిన ఢిల్లీ ఇన్సిడెంట్ తర్వాత కొన్ని పొలిటికల్ పార్టీస్ రెస్పాండ్ అయినటువంటి విధానం, ఇది ఓట్ల కోసం, బీహార్ ఎన్నికల కోసం ఈ ప్రభుత్వమే చేయించుకుందేమో, నాన్ సెన్స్ కదా. అందులో లాజిక్ ఏమైనా కనబడుతుందా? అంటే వాళ్ళకి పాలిటిక్స్ కోసం, ఓట్ల కోసం ఏమైనా మాట్లాడతారు.
అదే ఇప్పుడు ఒక హౌసింగ్ సొసైటీలో స్టేక్స్ తక్కువే ఉంటాయి కానీ పని ఎక్కువ ఉంటుంది. జనరల్ సెక్రటరీయో ప్రెసిడెంటో కమ్మని ఒకరు చెప్తే అరే నాకెందుకు రావాయి అని అంటూ ఉంటారు. అసలు మన దేశంలో కూడా ఆ పరిస్థితి రావాలి. ఎవరినైనా నీవు ఎమ్మెల్యేగానో ఎంపీగానో పోటీ చేయంటే అరే అంత ఏదో నేనేదో నెలకు 1,00,000 రూపాయలు వచ్చే జీతగాన్ని అక్కడికి వెళ్ళి నా డబ్బులు అన్నీ ఖర్చు అయిపోయి నాకు ఆడ వచ్చే జీతం నాకు సరిపోదా అని తప్పించుకునే టైపు సిచ్యువేషన్ వచ్చినాడు మన దేశం బాగుపడుతుంది.
ఓకే
అంటే ఎమ్మెల్యే ఎంపీ అన్నది ప్రజలు ఫోర్స్ చేసి ఒక ఆనెస్ట్ పర్సన్ నీవు ఉంటే బాగుంటుంది అని ఫోర్స్ చేస్తే వద్దొద్దు అని తప్పించుకునేవాడిని ఎమ్మెల్యే చేయాలి.
ఓకే ఓకే. సో ఇందాక మీరు చెప్పిన నెరేషన్ బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, పాకిస్తాన్ అనేది మనకి బయటికి కనిపిస్తున్నటువంటి శత్రువు, వెనకుండి ఆడిస్తున్నది ఎవరు అనేటువంటి ఒక డివిజన్
ఎస్,
టైంలో భారత్ పాకిస్తాన్ సెపరేట్ అయిపోయినప్పుడు అది బ్రిటిష్ వాడి కుట్ర.
అవును
చాలామంది హిస్టోరియన్స్ చెప్పేది, మీలాంటి వారు చెప్పేది.
అవును.
ఇప్పుడు వెనకుండా ఆడిస్తున్నది ఎవరు? డీప్ స్టేట్ ఆడిస్తుందా, CIA నాటకం ఆడిస్తుందా, అమెరికా ఇన్వాల్వ్ అవుతుందా అనేది క్వశ్చన్.
ఇప్పుడు మన వాళ్ళు తెలివిని ఏ డైరెక్షన్లో వాడతారు? కలాం లాంటి వాళ్ళు ఎయిర్ ఫోర్స్లో సెలెక్ట్ కాలేకపోయినా ఏదో ఒకటి చేయాలన్న తపనతోటి ఒక ఋషిలాగా అతను దేశానికి ఎంతో చేశాడు. కానీ మన వాళ్ళు ఉండి లేని జ్ఞానంతో పైసే పరమార్థం అనుకున్న వాళ్ళు పాలిటిక్స్ అనేది పెట్టుబడి లేని వ్యాపారం. అందువల్ల దేశం వాళ్ళ కింద సతమతం అవుతోంది. ఇంకా చెప్పాలంటే నేను ఒక కాయిన్ చేశాను, దాన్ని మీరు సింపుల్గా అనుకోవాలంటే there are 3 wings. సర్కార్ ఉన్కా high లేకిన్ సిస్టమ్ హమారా హై అని ఎవడో అన్నాడు.
అవును,
ఆ సిస్టంలో మెయిన్గా ముగ్గురు ఉంటారు. బిఎన్బి అంట,
ఏంటి అంటే బిఎన్బి అంటే?
బ్యాండ్ బాబు, నేత, బ్యాండ్ మాస్టర్. బాబు అంటే సింపుల్గా అంటే బ్రిటిష్ వాళ్ళు దాన్ని చెప్పారు, civil servants are like secretaries means babus.
Okay
మనం క్లర్క్స్ అంటాం కానీ they are glorified clerks. వాళ్ళందరినీ తయారు చేసిన మసూరి అకాడమీ ఆర్మీ వాళ్ళు స్టార్ట్ చేసి, వాళ్ళకు ఒకప్పుడు ఆర్మీ వాళ్ళే they were training all these fellows.
Okay.
Next నేత, బాబు నేత. Third band master. ఇప్పుడు మనం బ్యాండ్లో వాళ్ళు మంచి డ్రెస్ వేసుకొని వాళ్ళు భుజాల మీద ఏదేదో పెట్టుకుంటారు కదా. ఈ మధ్యన అంటే కొన్ని దశాబ్దాల కింద ఏం చేశారు, ఆర్మీ వాళ్లకు స్టార్స్ ఎట్లా ఉంటాయో వీళ్లకు అట్లానే పెట్టి వాళ్ళను ఇండియన్ పోలీస్ సర్వీస్ అన్నారు. సో ఈ ముగ్గురు కలిపి దేశాన్ని తమ వాళ్ళ రథచక్రం కింద మన దేశం నలుగుతోంది.
సో ఇది అడ్రస్ చేయాలి, ఇది అడ్రస్ చేయాలి. ఎందుకంటే బయట పరిస్థితులను చక్కబెట్టడానికి చాలా వ్యవస్థ మనకి మెకానిజం ఉంది. మన BSF, army, navy, air force, borders ఇవన్నీ ఉన్నాయి. ఈ లోపటి ఇంటిని చక్కదిద్దుకోవడం అనేది ఇప్పుడు మనకి మన ముందున్నట్టు నేను స్టార్టింగ్ అదే లైన్తో అందుకే మొదలుపెట్టాను.
ఎస్.
ఇది చక్కదిద్దుకుంటే మనకి సగానికి పైగా సమస్య తొలగినట్టే. బహుశా మోదీ గారు ఆ ప్రయత్నంలో ఉన్నారు, బట్ ఇటు కొంత టైం పడుతుంది.
ఇప్పుడు 10 ఏండ్లలో రిజర్వేషన్ ఫినిష్ చేసేద్దాం అనుకున్న అంబేద్కర్ గారు,
76 ఏళ్ళకు వచ్చే 76.
ఆయన అసలు పేరు భీమ్రావు అంబేద్కర్ అనేది వాళ్ళ అతను దగ్గరికి చేరదీసిన ఒక బ్రాహ్మణుని పేరు అంబేద్కర్. ఆయన చాలా పాజిటివ్గా ఉండే. అతను చదువుకున్న కొలంబియా యూనివర్సిటీ న్యూయార్క్లో నేను చూశాను. అతన్ని తీసి పక్కన పెట్టారు, వాళ్ళ ఓన్ గవర్నమెంటే అతన్ని ఓడించింది.
అవును, అంబేద్కర్ని 2 సార్లు ఓడించారు.
ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు మొదలుపెట్టిన కాస్ట్ సిస్టమ్ను కట్ చేయడానికి చాలా మంచి గ్రౌండ్ ప్రిపేర్ అవుకొని ఉంది. అసలు ఇండియాలో కుల మతాలు లేకుండా ఉండడానికి ఇది చాలా ఇంపార్టెంట్ స్టెప్. ఇది కనుక అవుతే మిగిలిన స్టెప్స్ ఈజీ అవుతాయి.
ఆ దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి ఒక్కొక్కటి, యూసీసీ అని అవని ఇవని.
ఎస్,
ఓకే ఓకే విష్ణువర్ధన్ గారు, మరి ఈ యొక్క దిశగా అడుగులు పడుతున్నాయి. అంతర్గత శత్రువుల్ని ఎదుర్కోవడము, అలాగే బోర్డర్కి బయట ఉన్నటువంటి శత్రువుని ఎదుర్కొనేటువంటి దిశగా అడుగులు పడుతున్నాయి. మేబీ మరికొంత సమయం పట్టవచ్చు. బలమైనటువంటి స్థిరమైనటువంటి నాయకత్వం మనకు ఉంది కాబట్టి అది అతి త్వరలోనే సాధ్యపడుతుందని మనం బలంగా నమ్ముదాం.
Sure, right.
Thank you, thank you very much. మరి ఈ అంశానికి సంబంధించి దేశం లోపట ఉన్నటువంటి శత్రువుల్ని ఎలా తరిమి కొట్టాలి, ఈ వ్యవస్థని ఎట్లా మార్చాలి, అలాగే బోర్డర్ పైన పొంచి ఉన్నటువంటి, బోర్డర్ అవతల ఉన్నటువంటి చైనా కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, ఇంకెవరైనా సరే, అది అమెరికా అయినా సరే, అది ఎలా అడ్రస్ చేయాలనేది మరొక సమస్య. ఈ టాపిక్కి సంబంధించి కొంత విశ్లేషణ జరిగింది. దీనికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయచ్చు. అలాగే మా ఛానల్ నుంచి ఇంకా ఎలాంటి అంశాలని మీరు కోరుకుంటున్నారో అది కూడా మీరు కామెంట్స్ ద్వారా మాకు చెప్పచ్చు. మరొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.